ఇప్పుడు చెప్పండి. Happy Vinayaka Chavithi.
ఇప్పుడు మేము వినాయక చవితి సెలబ్రేషన్ చేయబోతున్నాం.
ఇప్పుడు మేము వినాయకుడు పెడుతున్నాం.
ఇప్పుడు మనం వినాయకుడు పెడుతున్నాం.
మా తొట్టి గ్యాంగ్ తోటి మేము వినాయకుడు పెడుతున్నాం అనమాట.
తోటి వినాయకుడు.
అర్విక.
పెట్టు, ఇటు మనం పెట్టే, ఈ సైడ్ పెట్టు, ఇటు ఈ కూడా పెట్టు.
ఇటు ఇటు.
మరి ఇటు ఇటు కూర్చుంటారా అందరూ?
ఒక సైడ్ కూర్చోండి.
ఇటు కూర్చుంటే ఇటే పెట్టు. ఇక్కడ కూర్చుంటే అందరూ పేపర్లు వేసుకుంటారా? సన్న ఉందా?
ఇగో.
సాయంత్రం తెచ్చుకోండి, ఇప్పుడు వర్షం పడుతుంది. ఏడు ఆకులు ఉంటే ఆడ అది చెట్టు ఆకు కూడా తెంపుకురావచ్చు. తెంపుకురాపోయి ఈ చెట్టు కొమ్మ అది తింటారు కావచ్చు. మెల్లగా తెంపుకరా.
దొంగతనం చేయకు.
ఇగో కిందనే.
కింద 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 అది గన్నేరు చెట్టు ఉంది కదా, pink colour flower.
Pink flower చెట్టే.
పింక్ కిందికి వెళ్ళు, గేట్ కాదు, గేట్ దగ్గరికి వెళ్ళు.
అది కింద అందుతుందా నీకు?
ఏ వద్దు, సాయంత్రం చేసుకుంటా.
ఆ, వద్దు తాయే, మరి సాయంత్రం చేసుకుంటా.
ఆడ ఇంకంకి రెడ్ కొట్టు పెట్టు మనం.
ఈ పేపర్లు.
కింద పడే.
ఆయ్ మామి.
పూల దండలు ఉంటాయా మీ ఇంట్లో? ప్లాస్టిక్ ఉంటే తెచ్చేయి. ఇగో.
తేపోండి.
ఉన్నాయా?
అన్ని తెచ్చుకొని పెట్టాలా?
పూలదండలు.
ఇగో కొద్దిగా అయినాక మీ ఇంట్లో పూలు ఉన్నాయా?
ఆహా, లేవా ఆంటీ.
సాయంత్రం తెచ్చుకుందాం. పట్టు, పట్టు. అది వెనుకకు పెట్టి.
అదే పెడతా.
వెనుకకు పెట్టు. ఆ, అటు పెట్టు. పీట గోడకు జరుపు.
గోడకే ఉంది.
గోడకు జరుపు ఇంకా.
ఇంకేడా?
జరిపినా? ఉండదు ఉండదు, అట్లనే ఉంటుంది. దీన్ని వెనుకకే పెట్టు. ఆ, పక్కన పెట్టు.
ఆ. బొట్టు పెట్టినావా మనం?
పెట్టలే ఎవరికి.
వాళ్ళందరూ పెట్టు.
ఇంకా అన్నం పెట్టాను.
అయ్యో రామ.
నేను మొన్ననే చెప్పినా.
అంటే నేనే పెడతా నీకు.
పెట్టు పెట్టు, మను పెట్టు, మను పూజారి.
ఒక దీపం తే.
ఏ నడ, కాలుతుంది అనుకో చెయ్యి. అంతే ఇక.
ఆ, పెట్టండి పెట్టండి.
మెల్లగా మెల్లగా మెల్లగా.
దీపమా?
మీకు
అగ్గిపెట్టె కావాలి. మా ఇంట్లో నుంచి రేపు.
జరగండి.
అగ్గిపెట్టె తేవాలా? మీ మమ్మీని అడుగు.
నాకు పెట్టింది దండం. ఏం వద్దులే. నీకు పెట్టదాన్ని.
ఏ, ఈమె పెడుతుంది. మన అక్క పెట్టకు.
మన అక్క పెట్టుకుంది, అందుకే పెట్టొద్దు అన్నది. హర్ష.
ప్రహర్ష.
ఇగో మీ మమ్మీ పువ్వు ఇచ్చింది.
ఇదే thanks. దీపం.
అంటే అలా ప్రహర్ష
ఉండండి ఉండండి, ఆగు.
నేను అటు సైడ్ పెట్టు.
కూర్చో, ఆడ కూర్చో.
ఆడ కూర్చో. నీకు వెనకాల కూర్చొని పూజ చేయాలి.
హర్వి, సిట్ డౌన్.
అక్కడ కూర్చోరా? కూర్చో.
గణపతి బప్ప.
మోర్యా.
గణపతి సోరియా. చెప్పండి.
చోర్యా.
గణపతి బప్ప.
మోర్యా.
చోరియా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
దీపం.
గణపతి పాప.
మోర్యా.
చాచా లడ్డు.
దీపం పెట్టున్నారు. దీపం ముట్టి ఫస్ట్.
దీపం.
సైలెంట్ గా పూజ చేస్తున్నారు వీళ్ళు.
శుక్లాంబరధరం.
పాడండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నో ప్రతిశాంతే.
వ్యాసం వసిష్ఠనప్తారం
శక్తే పౌత్రం కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః.
అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే.
ఇవి వెనుక కనిపించి ఏమైనా పువ్వులు పెట్టి డబుల్ క్లాస్ గోడకు పెట్టి పువ్వులు పెట్టాలి.
అక్క దండ తెచ్చింది.
దండ తెచ్చి.
అయిపోయిందా శ్లోకం? అయిపోయిందా?
గంట గంట గంట. నేను కొడతా గంట. ఎవరు కొట్టుడు కాదు, మన ఒక్కనే కొట్టాలి.
అంతే, అదంతే.
వేయాలా?
ఏ, ఆడ దీపం పోతుంది వాడ. అగరబత్తి ఏది?
ఇదే.
ఇదేనా?
ఇదైతేనే ఎక్కువ వస్తుంది.
జర్రా కొంచెం. అయ్యో, కొంచెం జర్రా, కొంచెం జర్రా. కూర్చో కూర్చో, కానీ కొంచెం జర్రా. కూర్చో. ఇప్పుడు కూర్చో. ఇప్పుడు చేయండి ఇక. ఇప్పుడు అందరు కనిపిస్తారు.
ఓకేనా దాన్ని?
ఇంకో పువ్వు ఉంటే
గీడ పెట్టవే, గీడ పెట్టవే. మొత్తం పంది దీనికి పడుతుంది మళ్ళా.
అన్ని మీ ఇంట్లో.
పువ్వేనా పెడదామా?
Harvi, come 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 fast fast.
దండనే.
పువ్వు తెచ్చినావా? Thank you.
ఏయ్, హారతి. నేను గంట కొడతాను, హారతి.
నేను ఇస్తా హారతి.
మను ఇస్తుంది. నేను గంట
అరే.
ఒక లైన్ అమ్మ.
హారతియా? హారతి పాట పాడండి. పాడు. గంట కొట్టు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఏకదంతాయ
వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ.
గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
హారతి తీసుకో.
హారతి తీసుకోండి అందరూ. ఇక్కడ మాకు కూడా ఇవ్వండి.
తీసుకోండి.
ఏం కావాలి, నాది పొద్దున్న అయిపోయింది.
ఓకే, అయిపోయిందా పూజ?
వెనకాల హనుమంతుడు అట్లుంటారు కదా, అట్లా దాని చెయ్యి ఇరిగిపోయింది సడన్ గా ఇలా. తర్వాత సాయంత్రంకి తెచ్చుకొని పెట్టుకున్నాం బుక్స్.
రేపు సాయంత్రం.
అయిపోయిందా పూజ?
రేపు సాయంత్రం వచ్చి తీసేస్తాను. వినాయకుడు ఎన్ని ఉంటుంది?
సాయంత్రం తీసేస్తాం.
ఎవరైనా
సాయంత్రం తీసేసి బాక్స్ లో పెట్టి.
నైట్ ఈడ పడుకున్నాం.
ఈడ పడుకుంటావు విహాని? ఈడ పడుకుంటావు? పూజ చేసుకో చాలు.
ఇక్కడ మంచిగా డెకరేషన్.
సాయంత్రం చేసుకోండి డెకరేషన్ అంతా.
టెంట్ లాగా వేద్దాం.
టెంట్ ఏడ పెడదాం? కాదు.
టెంట్ వద్దు, ఏమైనా డెకరేషన్ చేద్దాం. అయిపోయింది కదా, ఇప్పుడే చేద్దాం.
సరే, ఇప్పుడు పెట్టేశారు కదా, ఇప్పుడు నెక్స్ట్ డెకరేషన్ కి ఏమేం కావాలో అది తెచ్చుకొని చేసుకోండి.
పెట్టుకొని మమ్మీ ఇంట్లో పూజ అయిపోయాక అందరి నుంచి మళ్ళీ చేసుకుంటే అయిపోతుంది.
సాయంత్రం కూడా చేద్దాం.
తెచ్చుకుందాం ఇప్పుడే.
ఇప్పుడే కాదు.
ఇప్పుడే తెచ్చుకొని సాయంత్రం తెచ్చుకుంటా.
ఆగురా, ఒక్క 2 నిమిషాలు ఆగు. కొన్ని అక్క చూడు,
ఆ?
ఎట్లా ఎక్కుతుంది కొండ చూడు.
ఏడా?
హారతి ఇది.
స్ట్రైట్.
ఆనే పెట్టిగా.
మేము అప్పుడు లాస్ట్ అంటే నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు పేరు కలర్.
నాలుగు ఇప్పుడు డెకరేషన్ చేసుకుందాం.
చేసుకుందాం. ఏమైనా ఫ్లవర్స్ అయినా.
కలర్ పేపర్స్ ఏమైనా ఉన్నాయా? ఏదైనా ఒక కలర్ పేపర్.
ఏం లేవు నా దగ్గర, వైట్ పేపర్ తప్ప.
మా దగ్గర కూడా వైట్ పేపర్.
అగో, మీ మమ్మీ ఏమో ఇస్తే కంకణాలు కట్టుకోవాలంట.
దేవుడికి ఒకటి నేను మన
Go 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 go.
నేను మా దేవుడికి ఒక కంకణం కట్టిన చేయికి. చూడు పోనీ. పో.
నేను చూడలే.
ఇగో విజ్ఞాన్, విజ్ఞాన్ ప్రసాదమా? తినండి తినండి.
నువ్వు తిన్నావా?
తిన్ను.
ఓన్ చేసి దీపం.
ఏం చేస్తున్నా?
ఏం చేస్తారు ఇప్పుడు?
చేయండి. కలర్ పేపర్లు ఉన్నాయా మనం?
ఏడున్నాయి? అన్న తెచ్చిండి, యూజ్ చేసుకుంది.
అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు వైట్ పేపర్స్తో ఎలా?
Decoration completed. Wow, super. సింపుల్గా బాగా చేసిర్రు. Thank you. వీళ్ళు ఏం చేస్తారు ఈ మట్టితోటి?
ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాం.
అది బంకమద్ది.
మట్టితోటి మళ్ళీ వినాయకుడు చేస్తారా?
మేము చేస్తున్నాం. మేమిద్దరం ఒకటి, ఆయన ఒకటి.
అవునా, బాగుంది.
ఇది లడ్డు.
ఇప్పుడు ఈ బ్లూ పేపర్ తోనే
ఏదైనా చేయాలని ఆలోచిస్తున్నాం.
ఏం చేస్తారు మరి?
మేము చూద్దాం. మీకేమైనా
ఇప్పుడు. మమ్మల్ని.